Praise the Lord. Welcome to Journey with Jesus. ఈరోజు వాక్య భాగంలో అసలు ఉపవాసము ఎందుకు చేయాలి అన్న విషయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను చదువుతాను, వినండి. లూకా సువార్త 4వ అధ్యాయము 12 నుండి 14 వచనాలు. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను. అపవాది ప్రతిశోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయెను. అప్పుడు యేసు ఆత్మబలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను. ఇక్కడ రాయబడి ఉన్న సందర్భం ఏమిటంటే, యేసు ప్రభు వారు 40 దినములు ఉపవాస ప్రార్థన చేయుటకు ఒక అరణ్యంలోనికి ఆయన వెళ్ళిపోయారు. అయితే ఉపవాసాన్ని ముగించుని బయటకు వస్తుండగా సాధారణంగానే ఆయన దేవుడైనప్పటికీ శరీరము దాల్చుకొని ఉన్నాడు కాబట్టి శరీరము బలహీన పడిపోయింది. ఆ బలహీనతలో ఆయన బయటకు వస్తూ ఉన్నాడు. సరిగ్గా ఆ సమయంలో సాతాను యేసు దగ్గరకు వచ్చి ఆయనను శోధించే ప్రయత్నం చేస్తూ ఉంది. రకరకాల ప్రశ్నలతో ఆయనని వేధించే ప్రయత్నము సాతాను చేస్తున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. మొదటిగా అడిగింది, నువ్వు ఆకలితో ఉన్నావు కదా, మరి ఇన్ని రోజులు ఉపవాసం చేసావు కదా, ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకుని తిను అని యేసును సాతాను అడగటం జరిగింది. అయితే యేసయ్య ఆ ప్రశ్నకు దానికి ఉత్తరం ఇచ్చారు, తగిన జవాబుని చెప్పారు. తర్వాత అంటుంది, ఒక కొండ శిఖరం మీదకు తీసుకెళ్ళి ఈ లోక రాజ్యాలన్నింటినీ కూడా నేను నీకు ఇస్తాను, నాకు మ్రొక్కు అని సాతాను చెప్పగానే యేసయ్య అంటారు, నీ ప్రభు అయిన దేవునికి తప్ప ఎవరికీ మొక్కకూడదు అన్న విషయము నీకు తెలియదా అని సాతాను అడుగుతారు. మరలా అడుగుతుంది, పోనీ ఇక్కడి నుంచి నువ్వు కిందకు దూకే నీ పరిశుద్ధ దేవదూతలు వచ్చి నిన్ను ఎత్తి పట్టుకొను అని వాక్యం తెలియజేస్తుంది కదా అని వాక్యాన్ని నొక్కి వక్కాణించి యేసును ప్రశ్నించే ప్రయత్నం చేస్తూ ఉంది. అప్పుడు యేసయ్య అన్నారు, సర్వోన్నతుడైన నీ దేవుణ్ణి శోధించవలదు అని కూడా వాక్యము సెలవిస్తుంది కదా అని సాతానుకు యేసయ్య ప్రత్యుత్తరం ఇచ్చిన సందర్భము మనం ఇక్కడ చూసాం. ఎప్పుడైతే యేసయ్య ఆ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పారో అది ఇంకా ఆయనను విడిచి వెళ్ళిపోయింది అని జీవగ్రంథము తెలియజేస్తూ ఉంది. అంతేకాదు, యేసు ఆత్మబలాన్ని పొందుకున్నారు అని కూడా మనం చదవబడిన లేఖన భాగము మనకి తెలియజేస్తూ ఉంది. అవునండి, ముఖ్యంగా ఈ ఉపవాస దినాల్లో మనం పొందుకునే గొప్ప అద్భుతం ఏమిటంటే సాతాను యొక్క ప్రశ్నలకు మనం సమాధానము చెప్పగలుగుతాము. ఎప్పుడైతే మనం వాడికి ప్రత్యుత్తరం ఇచ్చే ఆత్మీయ స్థాయి కలిగి ఉంటామో వాడు మనల్ని విడిచి వెళ్ళిపోతాడు అన్న ఆత్మీయ సత్యము ఈ లేఖన వచనములలో దాగి ఉందన్న విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. అవును, మనందరినీ కూడా రకరకాల చిక్కు ప్రశ్నలతో సాతాను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాడు అడుగుతాడు, ఇంతకాలం నుంచి భక్తి చేస్తున్నావు కదా, నీకేమొచ్చింది? ఇంతకాలం నుంచి దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, నీ అప్పులు తీరినయా? ఇంతకాలం నుంచి మరి దేవుణ్ణి స్తుతించాలి స్తుతించాలి అని పొద్దున్నే లెగిసి మందిరానికి పరిగెడుతున్నావు కదా, నీ భర్త మారాడా, నీ పరిస్థితి మారిందా అని మనలను ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. అది మన అవిధేయతలోనికి పంపించాలనేది దానికి లక్ష్యం. మన విశ్వాసాన్ని పోగొట్టి దేవుడి యొద్ద నుండి మనల్ని దూరం చేయాలని అది తాపత్రయపడుతూ అనేక ప్రశ్నలు మన మీద సంధిస్తూ ఉంటుంది సాతాను. ఎప్పుడైతే నువ్వు ఉపవాసంలో ఉంటావో నీ మానవ శక్తి ఇంకా పనిచేయదు, శరీర శక్తిగా పనిచేయదు, లోపల ఉన్న ఆత్మశక్తి దైవశక్తి పనిచేస్తుంది. కాబట్టి దానికి విశ్వాసముతో దృఢముగా బలముగా మనము సమాధానము చెప్పగలుగుతాము. యేసు ఆ రకంగా సమాధానము చెప్పి సాతాను మరల తిరిగి ప్రశ్నించకుండా నోరు మూసుకుని వెళ్ళిపోయేలాగా చేయగలిగారు. సాతాను ఆయనను విడిచి అప్పటికి వెళ్ళిపోయాను అని లేఖనము సెలవిస్తూ ఉంది. అయితే ఉపవాసం ఎందుకు చేయాలి? ఇప్పుడు మనందరూ కూడా ఈ 40 days fasting ప్రేయర్స్లో ఉన్నాం, లెంట్ డేస్లో ఉన్నాం. చాలామంది చాలా రీతిలుగా వారి శరీరము సహకరించిన విధానమును బట్టి ఉపవాసం చేస్తూ ఉన్నారు. ఉపవాసం అయితే చేస్తూ ఉంటారు, కానీ చాలామందికి వచ్చే అనుమానం ఏమిటంటే, ఉపవాసం వల్ల ఏమన్నా ఫలం కలుగుతుందా, ఏమన్నా ఈ వ్రతం వల్ల మనకేమన్నా మరి మేలు జరుగుద్దా అన్న ఆశ కలిగి ఉంటారు. ఇంకా చాలామంది అయితే అప్పులు తీరతాయని ఉపవాసం చేస్తూ ఉంటారు, కుటుంబ పరిస్థితులు మారతాయని ఉపవాసం చేస్తూ ఉంటారు. అట్లనే ఈ ఉపవాసాల్లో వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అన్న ఆశతో ఉపవాసం చేస్తూ ఉంటారు. అన్నీ కూడా జరుగుతాయి, జరగవని నేను చెప్పను, కానీ ప్రతి కాడి విరగ కొట్టబడుటకు ఉపవాసము ఉపయోగపడుతుందని జీవగ్రంథం సెలవిస్తుంది. కానీ దానికంటే ముఖ్యంగా అద్భుతమైన ఆత్మకార్యాలు ఈ ఉపవాస దినాల్లో మనకి జరుగుతాయి. అవేంటనేది మనం తెలుసుకోవాలి, లక్ష్య పెట్టాలి. ఆ ఉపయోగాలు మనకు తెలిసినప్పుడైతేనే ఇంకా కఠినంగా తీవ్రంగా ఉపసించి దేవుణ్ణి ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తాం, ఆత్మశక్తిని మనం పొందుకుంటాం. అయితే ఎందుకు ఉపవాసం చేయాలి? దీనివల్ల మనకు వచ్చే లాభాలంటే భౌతికమైన లాభాలు కాదండి. భౌతికమైన లాభాలు ఈ అప్పుల బాధలు, ఈ పిల్లలు, ఈ కుటుంబాలు ఇవన్నీ ఎప్పుడు ఉండేవే, ఖచ్చితంగా దేవుడు తీరుస్తాడు కాదంట్లా. ఆత్మీయంగా మనకి ఎటువంటి లాభాలు కలుగుతాయి, ఎందుకు అసలు మనం ఉపవాసం చేయాలి అన్న విషయాన్ని మూడు విషయాలు ముఖ్యంగా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది, మనం ఎందుకు ఉపవాసం చేయాలి అంటే bible గ్రంథం తెలియజేస్తుంది ఆత్మశక్తి పొందుకొనుటకు. ఎందుకంటే ఆత్మశక్తి పొందుకొనుటకు మొదటిగా మనము ఉపవాసం చేయాలి. ఉపవాసం మనకు ఆత్మశక్తిని పొందుకునేలాగా సాకారం చేస్తుంది. మనకేం జరుగుతుంది ఉపవాసం చేసినప్పుడు? సహజంగా భోజనం తక్కువ తింటాం. కొంతమంది అయితే ఫ్రూట్స్తోనే లిక్విడ్స్తోనే ఉపవాసం చేసే ప్రయత్నం చేస్తారు. సహజంగానే శరీరము నీరసం అయిపోతుంది.
ఆ రకమైన ఇబ్బందులు మనం ఫేస్ చేస్తుంటాం. కానీ ఇక్కడ జరిగే అద్భుతం ఏమిటంటే నీ శరీరము నీరసించిపోతుంది, కానీ శరీరములో శక్తి తగ్గిపోతుంది, కానీ లోపల ఉన్న శక్తి నీరు గారిపోతుంది, కానీ ఆత్మశక్తి అద్భుతంగా పెరుగుతుంది అని bible సెలవిస్తుంది. ఏలియా ఒక విషయాన్ని మనం తీసుకుంటే అతడు భోజనం లేకుండా ఉన్నాడు, ఖాళీ కడుపుతో ఉన్నాడు. నిజం చెప్పాలంటే ఏమాత్రం ఆహారము పుచ్చుకోకుండా కింద పడిపోయే దశలో ఏలియా ఉన్నాడు. కానీ ఆహాబు రథము కంటే కూడా ముందుగా పరిగెత్తి గమ్యాన్ని ఏలియా చేరుకున్నాడు అని bible గ్రంథం సెలవిస్తుంది. ఏలియా ఎట్లా పరిగెట్టాడంట? రాజైన ఆహాబు రథము ఎంత స్పీడ్గా పరిగెడుతుందో దానికంటే ముందుగా పరిగెట్టి గమ్యస్థానాన్ని చేరుకున్నాడంట. మరి ఎట్లా పరిగెట్టగలిగాడండి? మరి అతడు ఏం తినలేదు కదా, ఒక రొట్టైనను పుచ్చుకోలేదు కదా, ఒంట్లో ఓపిక లేదు కదా అని మనం ఆలోచన చేసినట్టే ఆత్మశక్తి, ఆత్మబలము, నిత్యము ఉపవాస విజ్ఞాపన ప్రార్థన చేయువాడు ఏలియా. దానివల్ల అద్భుతమైన ఆత్మశక్తిని అతడు సంతరించుకున్నాడు. అహాబు రథముల కంటే కూడా, గుర్రాల కంటే కూడా స్పీడ్గా పరిగెత్తగలిగిన సామర్థ్యాన్ని ఏలియా పొందుకున్నాడు అని bible గ్రంథం సెలవిస్తుంది. అట్లనే బాప్తిస్మం ఇచ్చు యోహాను. బాప్తిస్మం ఇచ్చు యోహాను గురించి మీ అందరికీ తెలుసు. అతడు ఉపవాసం చేశాడా అని మనం ఆలోచన చేసినట్లయితే ఒక రకంగా చెప్పాలంటే నిత్య ఉపవాసమే. పుట్టినప్పటి నుంచి బహుశా ఉపవాసంలో ఉండుంటాడు ఆయన అయ్యగారు. నిత్య ఉపవాసము. అతనికి ప్రత్యేకమైన తిండి ఉందని bible సెలవిస్తుంది. అతను ఏం తింటాడంట? అన్నం, రొట్టెలు, కూరలు ఏం తిండంట. ఏం తింటాడు? అడవి మిడతలు మరియు తేనె అతనికి ఆహారం అంట. అంటే నిత్యము 365 days ఉపవాస విజ్ఞాపన ప్రార్థనలో గడిపేవారు బాప్తిస్మమిచ్చు యోహాను. ఆయన ఏం చేశారంటే ఒక కొత్త ఉజ్జీవాన్ని తీసుకొచ్చారు. ఎక్కడా? ఇప్పుడు మనందరికీ చర్చిలు ఉన్నాయి, పెద్ద పెద్ద సిటీల్లో ఉన్నాయి, టౌనుల్లో ఉన్నాయి, విలేజెస్లో ఉన్నాయి. కానీ అరణ్యము మధ్యలో గొప్ప ఉజ్జీవాన్ని దేవుని కొరకు బాప్తిస్మమిచ్చు యోహాను తీసుకొచ్చారు. అంతేకాకుండా రాబోతున్న లోక రక్షకుని కొరకు అరణ్యము మధ్యలో ఒక సహవాసాన్ని ఏర్పాటు చేసి యేసుని గురించి ప్రకటించి అద్భుతమైన ఆత్మీయ కదలికను, ఉద్యమాన్ని బాప్తిస్మమిచ్చు యోహాను తీసుకొచ్చినట్టుగా జీవగ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. బాప్తిస్మం ఇచ్చు యోహాను సునుగోగులలో వాక్యాన్ని ప్రకటించలేదు, యూదుల ప్రార్థనా మందిరాలలో వాక్యాన్ని ప్రకటించలేదు, అలాగే యూదుల యొక్క వేదాంత విద్యను అతడు అభ్యసించలేదు. కానీ మరి అతనికి అంత విద్య ఎక్కడి నుంచి వచ్చింది? అంత మరి మేధస్సు ఎక్కడి నుంచి వచ్చింది? దైవ వాక్యాన్ని లేఖనపూర్వకంగా వివరించగల సామర్థ్యము, రాబోవు లోకరక్షకుణ్ణి గురించిన ప్రత్యక్షత ఎక్కడి నుంచి వచ్చింది బాప్తిసం ఇచ్చే యోహానికి? నిత్యము ఉపవాస విజ్ఞాపన ప్రార్థనలో ఆయన ఉంటాడు. స్వయంగా దైవశక్తిని పరలోకం నుండి ఆయన పొందుకున్నట్టుగా ఏమాత్రము ట్రైనింగు లేని వ్యక్తిగా మనకి అతడు కనిపిస్తాడు. గొప్ప ఉద్యమానికి ఆ రోజుల్లో అతడు కారణకుడు అయ్యాడు. అట్లనే హెబ్రీలు ఎవరైతే ఉన్నారో యూదులు, ముఖ్యంగా స్త్రీలు, వారికి కొన్ని ఉపవాస కూటాలు నిర్ణయించబడ్డాయి.
వారానికి 2 రోజులు వారు ఉపవసించేవారు. అంతేకాకుండా ప్రతి 3 నెలలకు ఒకసారి వారికి ఒక పండగ వచ్చేది. ఆ పండగ దినాల్లో సుమారు పండగను బట్టి వారం నుంచి 2 వారాలు వారు ఉపవాసాలను ప్రకటించుకొని దేవుడి కోసం రోదన చేసేవారని bible గ్రంథం సెలవిస్తుంది. అయితే హెబ్రీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి గురించి bible ఏం తెలియజేస్తుంది తెలుసా? చాలా సులువుగా పిల్లల్ని కనేవారు అని గ్రంథం తెలియజేస్తుంది. దానికి గ్రంథము పెట్టిన మాట ఏమిటంటే, భక్తులు రాసిన మాట ఏమిటంటే, హెబ్రీ స్త్రీలు చురుకైన వారు. ఎక్కడి నుంచి వచ్చింది చురుకుదనము? ఎక్కడి నుంచి వచ్చింది అత్యంత తొందరగా పిల్లలను కనే సామర్థ్యము? ఈ రోజున మా పిల్లల్ని కనాలంటే చాలా పెద్ద అదో ప్రయాస అయిపోయింది. గర్భవతులందరికీ కూడా ఈ గండం ఎప్పుడు గట్టెక్కుతామా అన్న విధానంలో వారు ఉండేవారు. ఎప్పుడు ఆ డెలివరీ అయ్యేదాకా చాలా ఆపసోపాలు పడిపోతూ ఉంటారు. కానీ హెబ్రీ స్త్రీలు ఏం చేసేవారంటే చురుకైన వారంట. రెప్పపాటులో బిడ్డలకు జన్మనిచ్చేటటువంటి చురుకు తత్వం వారికి ఉన్నది అని మనకు అర్థమవుతోంది. దానికి కారణము వారు ఏర్పాటు చేసుకున్న భక్తి క్రమము, ఉపవాస క్రమము అని మనకి తేటగా తెలియజేయబడుతోంది. అయితే ఎందుకు ఉపవాసం చేయాలి? మొదటిది ఆత్మ బలము పొందుటకు. దాని ఉదాహరణ మనం చూసాం ఏలియా విషయంలో, బాప్తిస్మ యోహాను విషయంలో, హెబ్రీ స్త్రీల విషయంలో. ఆత్మ బలము పొందుటకు, శరీరము క్షీణించిన నీ ఆత్మ అత్యధిక బలాన్ని పొందుకుని ఉపవాస దినాల్లో నాట్యము చేస్తుంది అన్న సత్యాన్ని నీవు నేను గుర్తించాలి. ఇక రెండవదిగా ఎందుకు చేయాలి ఉపవాసం అంటే ఆత్మీయ భక్తి స్థాయి పెంపొందించుకొనుటకు, అంటే మన భక్తి స్థాయి పెరుగుటకు. మనందరం క్రైస్తవులుగా ఉన్నాం కదండి, మనందరం దేవుని ఆరాధించే వారిగా ఉన్నాం కదా. మన గమ్యం ఏమిటి? మన గోల్ ఏమిటి? మనందరం భక్తులుగా ఉన్నాం. ప్రతిరోజు మన భక్తిని పెంపొందించుకుంటూ, భక్తి స్థాయిని పెంచుకుంటూ దేవునికి అత్యంత దగ్గరగా సమీపంగా వెళ్ళాలి. తద్వారా ఆయన మనకు నిర్ణయించిన పరలోక రాజ్యానికి చేరాలి అనేది మన అందరి యొక్క ఆశ, అంతే కదండి. ఇప్పుడు ఈ ఉపవాస దినాల్లో ఏమవుతుందంటే, ఈ దినాలు మనకు ఒక చక్కటి ప్లాట్ఫామ్ అన్నమాట. ఎందుకంటే మన ఆత్మలో ఉన్న చెడ్డను, కీడును, ఆ యొక్క మచ్చలను, డాగులను, కలంకాలను కడిగి వేసుకుని పరిశుద్ధులుగా మారి యేసును చేరుకొనుటకు ఈ ఉపవాసాలు ఎంతగానో మనకి ఉపయోగపడతాయి. ఇప్పుడు యేసయ్య మనకు అందనంత స్థాయిలో సర్వోన్నతమైన సింహాసనాసీనుడై పరలోకంలో ఉన్నారు. ఆయన వద్దకు మనం చేరుకోవాలంటే అనేక మెట్ల మార్గము దారిలో వేయబడి ఉంది. ఈ ఉపవాసాలు మనకి దేనికి సహకరిస్తాయంటే, ప్రతి సంవత్సరము మనము కొన్ని మెట్లను పైకెక్కి తద్వారా యేసయ్యను చేరుకొనుటకు మరింత దగ్గరగా మనము ఈ ఉపవాస దినాల్లో వెళ్ళడానికి అవకాశం ఉంది. చాలామంది అనేక సంవత్సరాల నుంచి ఉపవాసాలు చేస్తూ ఉన్నారు కదా, ఏం సాధించారంటే ఎవరైనా అడిగారంటే ఈ విషయం చెప్పండి, యేసయ్యకు మేము దగ్గరగా వచ్చాము, సమీపంగా వచ్చాము, ఆయన నివసించుతున్న సింహాసనం ఉన్న ప్రాంతమునకి అత్యంత సమీపంలో ఉన్నాము, త్వరలోనే మేము ఆయన మాకు బహుకరించే నిత్యరాజ్యానికి మేము వెళ్ళిపోతాము అన్న ఆన్సర్ మనం చెప్పవలసిన వారమై ఉన్నాం. విషయం ఒకటే, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుని యేసయ్యను చేరాలి కదా. ఈ ఉపవాసాలు చక్కటి ప్లాట్ఫాము. ఎందుకంటే మనకి ఇక దేని మీద దృష్టి ఉండదు, దేవుడి మీద దృష్టి ఉంటుంది. కాబట్టి ఈ అవిధేయతలన్నీ తొలగించబడిపోయి ఆ సర్వ సంపూర్ణతలోనికి, ఆ ఎత్తైన మెట్టులోనికి చాలా సులువుగా ఈ ఉపవాసాల్లో మనం ప్రతి సంవత్సరము దేవుని వద్దకు మనం వెళ్ళే ప్రయాణంలో ముందుకు వెళ్తూ ఉంటాం అన్న విషయాన్ని మనం గమనించాలి. మోషే సీనాయి కొండ మీద 40 రోజులు ఉపవాసం ఉండి కిందకు వచ్చేటప్పుడు అతని ముఖము ప్రకాశించెను అని bible గ్రంథం తెలియజేస్తుంది. అంతేకాదు, అతని ముఖంలో ముఖం పెట్టి ఇజ్రాయేలు చూడలేకపోయారంత అంత శక్తితో, ప్రసన్నతతో, ఒక సూర్యుడికి ఏ రకమైన తేజస్సు ఉంటుందో అంత తేజస్సును పొందుకుని మోషే కిందకు వచ్చారు. మోషే యొక్క ఆత్మీయ స్థాయి పెరిగింది. అంతేకాకుండా దేవుడికి అత్యంత దగ్గరగా, సమీపముగా సీనాయి కొండపైన మోషే సహవాసం చేసినట్టుగా మనకి అర్థమవుతుంది. ఎందుకు చేయాలి ఉపవాసం? రెండు విషయాలు చెప్పాను. ఒకటి, మన భక్తి స్థాయి పెంపొందించుకొనుటకు, ఆత్మీయ భక్తి స్థాయి. రెండవది, అనేక విషయాల్లో మనము దేవుడికి దూరంగా ఉన్నాము కాబట్టి ఆత్మ బలము పొందుటకు అది ఉపయోగపడుతుంది. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే ఎందుకు ఈ ఉపవాసాలు మనకు ఉపయోగపడతాయి అంటే, మూడవ కారణము ఆటంకములు తొలగించబడుటకు. దేనికండి? ఆటంకాలు తొలగించబడుటకు. ఏంట ఆటంకాలు? పౌలు గారు అంటారు, మీరు పోరాడున్నది మనుష్యులతో కాదు కానీ ఆకాశ మండలమందున్న అంధకార దురాత్మ శక్తులతో మీరు పోరాడతారని పౌలు గారు చెప్తారు. అంటే దాని అర్థం ఏమిటంటే, ఆకాశంలో ఏమున్నాయి? అంధకార శక్తులు, దురాత్మ శక్తులు ఉన్నాయి. అవి మనల్ని ఆటంకపరుస్తాయి. దేనికి ఆటంకపరుస్తాయి? మనం నిత్యరాజ్యం చేరకుండా, దేవుని యొక్క పరలోకానికి మనము అర్హులుగా ఉండకుండా, మన ప్రయాణము ఈ భూలోకము నుండి పరలోకమునకు వెళ్ళే ఈ ప్రయాణంలో మధ్యలో అవి అడ్డుపడుతుంటాయి, ఆటంకపరుస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మనల్ని ఎట్లాగైనా సరే దేవుని రాజ్యంలోకి వెళ్లకుండా ఆపాలి అనే కృత నిశ్చయాన్ని కలిగి అవి పనిచేస్తూ ఉంటాయి. దేవుడి సైన్యం ఎలాగైతే ఈ ప్రపంచంలో ఉందో, సాతాను సైన్యం కూడా ఈ ప్రపంచంలో ఉందండి. దాన్ని మనం గమనించాలి. అవి ఏం చేస్తాయంటే ఒకటే సింపుల్, నేను చెప్పినట్టుగానే ప్రతి విషయంలో కూడా మనల్ని ఆటంకపరుస్తాయి. వాటి యొక్క గోల్ ఏమిటి? నీ భక్తిని చెడగొట్టడం వాటి గోలు. నీ యొక్క యథార్థతను చెడగొట్టడం వాటి గోలు. నువ్వు నీతివంతుడిగా ఉన్నట్లయితే నిన్ను నీతి నుండి తప్పించటము వాటి గోల్. ఎందుకంటే దేవుడికి ఇష్టమైన కార్యాలు నువ్వు ఏవైతే చేస్తున్నావో అవి జరుగుతున్నంతసేపు కూడా నువ్వు దేవుడికి అత్యంత సమీపంగా వెళ్ళిపోతావు. దేవుడు సంపూర్ణతలోనికి ప్రవేశించేస్తూ ఉంటావు. దేవుడికి ఇష్టడుగా మారిపోతూ ఉంటావు. నీ కుటుంబం మారిపోతుంది, నీ పిల్లలు మారిపోతారు, నీ భర్త మారిపోతాడు, నీ కుటుంబంలో సర్వ సమృద్ధి, ధనము, ధాన్యము, భూఫలాలు, గర్భఫలాలు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అవి చూసి ఒకడు మాత్రం ఏడుస్తూ ఉంటాడు, వాడే సాతాను. ఎట్లాగైనా నీ ఆశీర్వాదానికి అడ్డుకట్ట వేయాలి, ఎట్లాగైనా నువ్వు పొందుకోబో ఫలము నుండి నిన్ను దృష్టి మళ్లించాలి, దారి తప్పించాలి అన్న గోల్లో వాడు పనిచేస్తూ ఉంటాడు. అందుకనే ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి ఈ ఉపవాస ప్రార్థనలో. మనం ఎప్పుడైతే దృష్టి దేవుడి మీద లగ్నం చేస్తామో, మన దృష్టి కేంద్రము ఎప్పుడైతే దేవుడి మీద ఉంటుందో, ఇక ఈ లోకాశలు, ఈ శరీరాశలు, ఈ లోకం నుంచి ఏదో పొందుకోవాలన్న కాంక్ష అట్లీస్ట్ ఈ 40 రోజుల్లో మనకి దూరం చేయబడుతుంది. వాటి నుండి మనం దూరంగా ఉంటాం కాబట్టి ఆత్మశక్తితో నిండుకుంటాం. ఆత్మ నాట్యము చేసే స్థాయిలో ఉంటుంది, ఆత్మ గంతులు వేసే స్థాయిలో ఉంటుంది. నువ్వు అనుకుంటావు నీ లోపల ఉన్న ఆత్మ కాముగా ఉందని, కానీ అది యెహోవా సన్నిధిలో చేరి నీవు కలిగిన ఆత్మీయ స్థితిని చూసి ఎంతగానో సంతోషిస్తూ నాట్యము చేసే స్థితిలో నీ ఆత్మ ఉంటుంది. అటువంటి ఆత్మీయ స్థాయి మనకు వస్తుంది ఈ ఉపవాసాలు. ఎప్పుడైతే ఆత్మ బలం పొందిందో, ఎప్పుడైతే ఆత్మశక్తి పొందిందో, ఎప్పుడైతే ఆత్మ గంతులు వేస్తూ ఉందో, ఇక ఆత్మను పరమాత్మ యొద్దకు చేరుకొనకుండా ఆపటము ఏ అపవాది వల్ల సాధ్యం కాదు, ఏ సాతాను వల్ల సాధ్యం కాదు. అందుకని పౌలు చెప్పిన విధంగా ఆకాశమందు ఏమున్నాయంట? అంధకార దురాత్మ శక్తులు ఆకాశమందు ఆవరించి ఉన్నాయంట. అవి ఎట్లాగైనా సరే నువ్వు పరలోకానికి వెళ్లకుండా, ఈ భూమి మీద నువ్వు దైవ కార్యాలు చేయకుండా నిన్నవి ఆటంకపరుస్తూ ఉంటాయి. ఆటంకాలు నీకు కలగకుండా ఉండాలి అంటే, చాలా సులువుగా నీ ఆత్మ దైవ సన్నిధికి చేరిపోవాలంటే ఈ ఆటంకాలు తొలగించబడుటకు ఈ ఉపవాసాల్లో నువ్వు చేసే భక్తి, ఈ ఉపవాసాల్లో నువ్వు పొందుకునే ప్రత్యక్షత, ఈ ఉపవాసాల్లో నీ ఆత్మీయ స్థితి ఎంతగానో దేవుని యొద్దకు చేరుటకు దోహదపడుతుంది అన్న విషయము మనం అర్థం చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటేనండి, మనం తిడతా ఉంటారు, దూషిస్తూ ఉంటారు, అనరాని మాటలు అంటూ ఉంటారు, చెడ్డ మాటలు పలుకుతూ ఉంటారు. మనం ఏమైనా ఆలోచిస్తాం, నేనేం తప్పు చేయలేదు కదా, నన్ను ఎందుకు దూషిస్తున్నారు, నా తప్పేమీ లేకుండా నన్ను ఎందుకు ఇబ్బందులు పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు, వారికి నేనేం అన్యాయం చేయలేదే, నాకు పంజు ఎందుకు ఏడుస్తున్నారు? ఈ రకమైన అనుమానాలు, ఆలోచనలు మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. దానికి కారణం కూడా అదే. పౌలు గారు అదే చెబుతున్నారు, నువ్వు పోరాడునది మనుష్యులతో కాదు, దురాత్మ శక్తులతో. అవి ఏం చేస్తాయి? నీకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తుల్లో ప్రవేశిస్తూ ఉంటాయి. ఎందుకు? మన గోల్ ఏమిటి? ఐగుప్తు నుండి కనానుకు చేరుకోవటం ఇజ్రాయేలీల గోలు. అంటే ఐగుప్తు అనగా ఈ లోకమునకు సాదృశ్యము, కనాను అనగా పరమ కనాను అనగా ఈ పరలోకమునకు సాదృశ్యం. క్రైస్తవులుగా మన గోలు కూడా అదే కదా, ఈ లోకాన్ని విడిచిపెట్టి, ఈ లోకంలో ఉన్న దరిద్రాన్ని, దుఃఖాన్ని అన్ని విడిచిపెట్టి ఏదో రోజు సర్వసంపూర్ణతలోనికి యేసయ్య యొద్దకు చేరాలనేదే మన గోలు. అయితే మన మార్గంలో మనం వెళ్తుండగా అవి ఎవరో ఒకరిలో ప్రవేశించి, నీ బంధువుల్లోనో, స్నేహితుల్లోనో, చుట్టుపక్కల వారిలోనో ప్రవేశించి నిన్ను తిట్టి దూషించి, నువ్వైతే ఏదైతే మెయిన్ లైన్లో ఫోకస్గా ఒక మార్గంలో నువ్వు వెళ్తున్నావో నువ్వు ఆగిపోవులాగున, వెనుదిరిగి చూడులాగున నిన్ను ఆటంకపరిచే ప్రయత్నం చేస్తాయి. అందుకనే ఎవరన్నా ఏమన్నా తిడితే కంగారు పడకండి, దేవుడి దగ్గర ప్రార్థన చేసుకోండి. అవి మనల్ని ఆపాలని ప్రయత్నం చేస్తూ ఉంటాయి.
చాలామంది చేసే తప్పు ఏంటో చెప్పనా? దేవుడు భక్తిలో కొనసాగుతూ ఉంటారు కదా, చక్కగా మంచి దైవజనుడు చెప్పే వాక్యాన్ని విని మంచి ఆ యొక్క బలాన్ని పొందుకుని చాలా ఆత్మశక్తితో నింపబడతారు కదా. ఆ టైంలో ఇటువంటి గలిబిల్లు కుటుంబాల్లో జరిగినప్పుడు వారు ఏం చేస్తూ ఉంటారంటే, ఇక వారు వెళ్తున్న మార్గాన్ని అక్కడతో ఆపేసి, అంటే వెళ్తున్న మార్గంలో ఆగిపోయి పక్కకు చూసే ప్రయత్నం చేస్తారు. వాడు నన్ను ఎందుకన్నాడు, ఈయన నన్ను ఎందుకు తిట్టాడు, నేనేం తప్పు చేశాను, ఈ రకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ అక్కడ ఉన్న విషయం ఏమిటి? నువ్వు ఏదైతే మార్గంలో వెళ్తున్నావో, ఏదైతే దారిలో నడుచుకుంటా వెళ్తున్నావో, ఆ దారిలో నువ్వు నడవటం ఆపేశావు, నువ్వు ముందుకెళ్ళడం ఆపేశావు. చుట్టుపక్కల వాళ్ళు దూషిస్తున్నారని, నిన్ను ఇబ్బంది పెడుతున్నారని వారి గురించి ఆలోచించే ప్రయత్నం చేసావు. సులువుగా సాతాను వేసిన వలలో పడిపోయావు. ఆడి గమ్యం కూడా అదే, గోల్ కూడా అదే. నువ్వు వెళ్తున్న మార్గంలో నువ్వు నడుస్తున్నావు, పరిగెడుతున్నావు, దేవుడు అతన్ని నిన్ను ఆపాలి. ఎట్లా ఆపుతాడు? ఎవరొకళ్ళు ప్రవేశించి నిన్ను దూషించే ప్రయత్నం చేస్తారు. మనం ఆగిపోతాం. ఇంకా అక్కడి నుంచి ఈ భక్తిలో ముందుకెళ్ళే ప్రయత్నం చేయం. ఈ ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి మనకి, ఇది ఎందుకు జరిగింది, అది ఎందుకు జరిగింది, ఈ లోకంలో ఉన్న సమస్త ఆలోచనలకి కేంద్రంగా మనం మారిపోతూ ఉంటాం. అందుకనే పౌలు గారు చెప్పాడు, అయ్యా మిమ్మల్ని దూషించే వాళ్ళు మనుషులు అనుకోకండి, మిమ్మల్ని హింసించేవారు మనుషులు అనుకోకండి, మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేసేవారు మనుషులు అనుకోకండి. అయ్యా మీరు దేవుడి వద్దకు చేరుకునే మార్గంలో ఉన్నారు. మిమ్మల్ని ఆపటానికి అంధకార దురాత్మ శక్తులు వాళ్ళలో ప్రవేశించి మిమ్మల్ని ఆటంకపరుస్తున్నాయి, దాన్ని గుర్తించండి అని పౌలు భక్తుడు అంటారు. పౌలు గారు ఆ రకంగా ఊహించగలిగారు కాబట్టి, అటువంటి ఆలోచన దృక్పథాన్ని కలిగి ఉన్నారు కాబట్టి, ఆ శ్రమల్లో కూడా నాకు ఆడది చేశాడు, ఇది ఇది చేశాడు అన్న ఆలోచన ఆయనకి లేదు. ఎందుకు లేదు? ఆయనకి తెలుసు చేస్తుంది మనుషులు కాదని, సాతాను వేరే వాళ్ళు ప్రవేశించి ఆయనకు ఆటంకపరుస్తున్నాడు అన్న విషయము పౌలు గారికి తెలుసు. అందుకనే ఈ ఉపవాస దినాల్లో మనం పొందుకునే మూడవ అద్భుతము, ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆటంకములు తొలగించబడుటకు ఈ ఉపవాసాలు ఉపయోగపడతాయి. ఏ ఆటంకాలు? పరమరాజ్యానికి మనం చేరే దారిలో కొన్ని ఆటంకాలు సృష్టించాలని సాతాను ప్రయత్నిస్తూ ఉంటాడు. అవన్నీ కూడా మన ఆత్మశక్తితో నింపుకొని నింపుదల కలిగి ఉంటాం కాబట్టి అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకు ఉపవాసం చేయాలి? మూడు విషయాలు మీకు చెప్పాను ఆత్మ సంబంధమైన విషయాలు. ఒకటి, ఆత్మశక్తి పొందుకొనుటకు. రెండు, ఆత్మ బలము పొందుకొని ఆత్మీయ భక్తి స్థాయి పెంపొందించుకొని మరింత దగ్గరగా దేవుడి వద్దకు జరుగుటకు. మూడు, నీవు నిత్యరాజ్యానికి చేరే దారిలో ఉన్న ఆటంకాలు తొలగించుకొని నీ ప్రయాణమును దేవుడి వద్దకు చేరటానికి సునాయాసము చేరుకొనుటకు ఈ ఉపవాసాలు ఉపయోగపడతాయన్న విషయం మనకి అర్థమైంది. వీటన్నిటికీ బోనస్గా ఇంకోటి ఉంది, మొదటే చెప్పాను, సాతానేసే చిక్కు ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పగలుగుతావు. ఎందుకు నీకు ఇలాగైంది, నువ్వెంత భక్తిగా ఉంటే నీకేమొచ్చింది, ఇవన్నీ ఆడు మనకి మైండ్లో ఏయో విత్తనాలు పెట్టి మనల్ని ఆలోచింపజేస్తాడు కదా. వాటిలన్నిటికీ కూడా ఆత్మీయ రూపంలో మనం సమాధానం చెప్పగలుగుతాం. కాబట్టి నా విజ్ఞప్తి ఒకటే, చక్కగా 40 రోజుల ఉపవాస క్రమాన్ని పెద్దలు అనేక సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారు. ఇవి ఎంతగానో ఉపవాసం ఉందని ఒకళ్ళు, ఉపవాసం లేదని ఒకళ్ళు, ఉపవాసం ఎక్కడుందని ఒకళ్ళు, టిఫిన్ తినాలని ఒకళ్ళు, భోజనం చేయాలని ఒకళ్ళు, అరటిపండు తినాలని ఒకళ్ళు, ఈ వాదాపవాదాల మధ్యన కాలయాపన చేయకుండా చక్కగా చక్కటి ఉపవాసం చేసి దేవుడి వద్దకు చేరుకునే అనువైన రోజులు ఈ రోజులు. మన ఆత్మను పరిశుద్ధపరుచుకునే రోజులు ఈ రోజులు. ఖచ్చితంగా ఈ 40 రోజుల ఉపవాసాన్ని సద్వినియోగం చేసుకోండి. దైవరాజ్య వ్యాప్తిలో పాలిభాగస్తులు కండి. అట్లనే యేసయ్యను చేరుకునే ఈ పరుగు పందెల్లో మరింత ముందుకు అనేక మెట్లెక్కి ఆయన దగ్గరగా మీరందరూ జరుగుతారని ఆశిస్తా ఉన్నాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. ఈ పరిచర్య కోసము మానక ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమెన్.